ఏం తమ్ముళ్ళు హుషారుగా ఉన్నారా ఏమమ్మా ఆడబిడ్డలు హుషారుగా ఉన్నారా అట్లా కూర్చో కూర్చోండి మీరంతా నువ్వు కూడా కొద్దిగా కూర్చో ఏ తమ్ముళ్ళు మంది ఉన్నారో వెనక కూడా అంతే మంది ఉన్నారు చాలా సార్లు విజయనగరానికి వచ్చాను కానీ నా జీవితంలో ఎప్పుడూ చూడని స్పందన విజయనగరం మీటింగ్ ఆదోర్స్ ఎవరికైనా సందేహం ఉందా తమ్ముళ్ళు విజయం కూటమిది అవునా కాదా అని అడుగుతున్నా గట్టిగా చాపట్లు కొట్టి జగన్మోహన్ రెడ్డి ఎక్కడున్నాడో నాకు తెలియదు అతని గుండెల్లో రైళ్లు పరిగెత్తించే విధంగా గట్టిగా చాపట్లు కొట్టి చెప్పండి జగన్ నువ్వు అన్నా ఒక సైకోగా సిద్ధం అన్నావు మేము సిద్ధం అని చెప్పి మళ్ళా ముందుకు వచ్చావు నిన్ను ఓడించడానికి ప్రజలు సిద్ధం అవునా కాదా తమళ్ళు అడుగుతున్నా జగన్ మీటింగ్లు వెల వెల మన మీటింగులు కడ కడ నేను పవన్ కళ్యాణ్ కేంద్రం నరేంద్ర మోడీ మాది సూపర్ హిట్ ఈ కాంబినేషన్ ఎక్కడా లేదని మరొకసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా ఏదైనా మంచి జరగాలంటే ఈ నాయకత్వానికే సాధ్యం ఈ రోజు వరకు మా నాళ్ళు నామినేషన్ వేశారు ఎక్కడ చూసినా గెలిసిపోయిన తర్వాత ఏ విధంగా ఊరేగింపులు పెడతారో ఆ విధంగా కూటమి అభ్యర్థులు బ్రహ్మాండంగా నామినేషన్ లేస్తే వైసీపీ క్యాండిడేట్లు వెలవెలబోయే పరిస్థితికి వచ్చారు రెండు వేల పద్నాలుగులో జగన్ తండ్రి శివరాజకీయంతో వచ్చాడు అవునా కాదా తమ్ముళ్ళు అడుగుతున్నా రెండు వేల పంతొమ్మిదిలో శవంతో వచ్చాడు ఇప్పుడు గులకరాయి డ్రామాతో వచ్చాడు నేను చెప్తున్నా ఈ ప్రజలు వైసీపీకి శివయాత్ర పట్టబోతున్నారని విజ్ఞప్తి చేస్తున్నాను నీ రాజకీయాలు అయిపోయినాయి నీ చరిత్ర అయిపోయింది ఒక ఛాన్స్ అన్నావు అదే చివరి ఛాన్స్ అయిపోయిందని మరొక్కసారి చెప్తున్నా ఇక్కడ చూస్తే ఈ ఉమ్మడి మీటింగ్ చూసినప్పుడు విజయనగరం కోట సాక్షిగా చెప్తున్నాను గవర్నమెంట్ ఫామ్ చేస్తున్నాం కోటమదే ప్రభుత్వం తొందరలోనే లగ్నం కూడా పెడతాం ఎప్పుడు ప్రమాణ స్వీకారం చేసేది లగ్నం కూడా పెడతామని విజయనగరం సభ ద్వారా మీకు తెలియజేస్తున్నా పైడి తల్లి అమ్మవారి ఆశీస్సులతో విజయం ఖాయమని తేలిపోయింది ఇది రాష్ట్రానికి శుభ సూచకమని మీ అందరికీ తెలియజేస్తున్నా నేను అడుగుతున్నా మిమ్మల్ అందరినీ విజయనగరంలో అన్ని సీట్లు గెలిపించారా లేదా వైసీపీకి రెండు వేల పంతొమ్మిదిలో తల మీద చెయ్యి పెట్టి బొగ్గలు నిమిరి ముద్దులు పెడితే ఐస్ అయిపోయారు అన్ని సీట్లు గెలిపించారు నేను అడుగుతున్నా తమ్ముళ్ళు ఒక్క ఇరిగేషన్ ప్రాజెక్ట్ చేశాడా అని అడుగుతున్నా ఒకరికి ఉద్యోగం ఇచ్చాడా అని అడుగుతున్నా ఒక ఇండస్ట్రీ వచ్చిందా అని అడుగుతున్నా ఇది అని అడుగుతున్నా ఇవన్నీ చూస్తే అందుకే ప్రజల్లో తిరుగుబాటు వచ్చింది రాబోయే రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి డిపాజిట్లు గల్లంతో చేస్తారా తమ్ముళ్ళు ఆడబిడ్డలను మిమ్మల్ని అడుగుతున్నా చేయాల్సిన అవసరం ఉందా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా ఇంకో పక్క ఒక పక్క పవన్ కళ్యాణ్ గారిని మీరు చూశారు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు నిస్వార్థంతో వ్యక్తి వచ్చిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు అవునా కాదా అని నేను అడుగుతున్నా అలాంటి వ్యక్తితో జగన్ కు పోలు తమ్ముళ్ళు అని అడుగుతున్నా మిమ్మల్ని కనీసం రూపాయి నెత్తిన పెట్టి అలవేస్తే ఒక పైసాకు కూడా కొనని వ్యక్తి పవన్ కళ్యాణ్ జగన్మోహన్ రెడ్డి అని చెప్పిన మీకు తెలియజేస్తున్నా డబ్బులు కావాలంటే ఒక సినిమా కాల్ షీట్ ఇస్తే పవన్ కళ్యాణ్ గారికి డబ్బులు వస్తాయి కానీ ఒకటే ఆలోచించాడు ఈ రాష్ట్రం కోసం మీ ప్రగతి కోసం త్యాగం చేసి వచ్చిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు అని చెప్పిన మీకు తెలియజేస్తున్నా అందుకే నేను ఈ రోజు మీ అందరికీ పిలిపిస్తున్నాను ఒక అరాచక ప్రభుత్వం ఒక అహంకారి ప్రభుత్వం ఒక విధ్వంస ప్రభుత్వం ఒక దోపిడీ ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఉంది నలభై ఐదేళ్లుగా నా జీవితంలో ఇలాంటి ప్రభుత్వాన్ని చూడలేదు ఒకటే చెప్తున్నాం నేను గాని మా మిత్రుడు పవన్ కళ్యాణ్ గారి భయపడాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని భూస్థాపితం చేసే వరకు పోరాడతామని మీ అందరికీ ఆమె ఇస్తున్నా తమ్ముళ్ళు ఒకటి అడుగుతున్నా మిమ్మల్ని ఇక్కడిని అశోక్ గజపతి రాజు గారు ఉన్నారు ఒక నీతి నిజాయితీకి మారు పేరు అవునా కాదా తమ్ముళ్ళు అడుగుతున్నా పివీజి రాజు ఆ రోజు ట్రస్ట్ పెట్టి ఆస్తులన్నీ కూడా దేవాలయాలకి ఇస్తే కనీసం మర్యాద లేకుండా అశోక్ గారిని ఏ విధంగా వేధించారా చూసారా లేదా మిమ్మల్ని అడుగుతున్నా సైకో జగన్ నేను అనుకుంటే నువ్వు బయట వచ్చేవాడు అని అడుగుతున్నా నేను ఈరోజు చూశారు సింహాసలం ట్రస్ట్ బోర్డు వాళ్ళ తండ్రి ఒక డీడ్ రాసి కుటుంబీకులు సేవ చేస్తారంటే ఏ ప్రభుత్వం ఎప్పుడూ నష్టం చేయలేదు ట్రస్ట్ బోర్డు తీసేసే పరిస్థితికి వచ్చారు మానస ట్రస్టమైన అవినీతి ఆరోపణలు చేసే పరిస్థితికి వచ్చారు పోగాలం వస్తే నాయకులు ఇదే మరి ప్రవర్తిస్తారు అదే చేశాడు ఇప్పుడు నేను చెప్తున్నా అశోకుని వేధించిన దానికి గాను సైకో జగన్ రాబోయే రోజులు తీవ్ర పరిణామాలు ఎదుర్కొంటారని హెచ్చరిస్తున్నా ఇంకో పక్క మిమ్మల్ని ఒకటే అడుగుతున్నా నేను పవన్ కళ్యాణ్ గారి పైన నా పైన నమ్మకం ఉందా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా ఉందనుకుంటే చేయలు పైకెత్తండి మా మీద నమ్మకం నరేంద్ర మోడీ గారి భరోసా మేము మూడు పార్టీలు కలిసాం మా స్వార్థం కోసం కాదు ప్రజలు గెలవాలి రాష్ట్రం నిలబడాలి మీ జీవితాలు వెలగాలనే ఉద్దేశంతో మేము ముగ్గురం కలిశాం మావి మూడు జెండాలు కానీ అజెండా ఒకటి సమక్షేమం అభివృద్ధి ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం మేము ముందుకు వచ్చాం ఈ రోజు నిన్న కూడా జగన్మోహన్ రెడ్డి ఉత్తరాంధ్రలో తిరిగాడు నేను అడుగుతున్నా మిమ్మల్ని ఉత్తరాంధ్ర ద్రోహి జగన్మోహన్ రెడ్డి అవునా కాదా తమిళ్లో అడుగుతున్నా నేనున్నప్పుడు సాగునీటి ప్రాజెక్టుకు రెండు వేల కోట్లు ఖర్చు పెట్టారు నువ్వు ఎంత ఖర్చు పెట్టావో చెప్పమని డిమాండ్ చేస్తున్నా వంశధార నాగావళి అనుసంధానానికి వెళ్ళాం పోలవరం పూర్తి చేసి ఉత్తరాంధ్ర సుజల శ్రవంతి తీసుకుని నదులు అనుసంధానం చేయాలనుకున్నాం ఏమైనా అయినా తమ్ముళ్ళు అడుగుతున్నా ఒక్క ప్రాజెక్టు చేశారా అని అడుగుతున్నా ఇంకో పక్క ఇక్కడ మీరందరూ ఉన్నారు నేను అడుగుతున్న యువత ఈ రోజు నేను చూశాను మా యువకుల ఉత్సాహం మొత్తం విజయనగరంలో ఎంత మంది యువతి యువకులు ఉన్నారు అందరూ రోడ్డు మీదకి వచ్చారు జెండాలు పట్టుకున్నారు మాకు స్వాగతం పలికారు జిందాబాద్లు కొట్టారు ఆ కేరింతలు చూస్తే రాత్రిలో కూడా అదే కలవరం వచ్చే పరిస్థితి వచ్చింది అంత కేరింతలు కొట్టారు